మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగంలో ఐదవ భాగం కేంద్ర ప్రభుత్వాన్ని the union గురించి వివరిస్తుంది. ఇది యాభై రెండవ ప్రకరణం ఆర్టికల్ నుండి నూట యాభై ఒకటి వరకు ప్రకరణం వరకు ఉంటుంది. ఈ భాగం కింది అంశాలను కవర్ చేస్తుంది. అధ్యక్షుడు, the president, అధ్యక్షుడి నియామకం, పదవీకాలం, అధికారాలు మరియు విధులు, అధ్యక్షుడిపై అభిశంసన ప్రక్రియ, ఉపరాష్ట్రపతి, the vice president, ఉపరాష్ట్రపతి నియామకం, పదవీకాలం, అధికారాలు మరియు విధులు, కేంద్ర మంత్రిమండలి, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్, అధ్యక్షుడికి సహాయం చేయడానికి మరియు సలహా ఇవ్వడానికి ఒక మంత్రిమండలి ఏర్పాటు, ప్రధానమంత్రి మరియు ఇతర కుటుంబ మంత్రుల నియామకం, అధికారాలు మరియు బాధ్యతలు, మంత్రిమండలి లోక్సభకు సమిష్టిగా బాధ్యత వహించడం, పార్లమెంట్ పార్లమెంటు కూర్పు, లోక్సభ మరియు రాజ్యసభ సభ్యులు ఎన్నిక, పదవీకాలం, అర్హతలు మరియు అనర్హతలు, పార్లమెంటు అధికారాలు, విధులు, చట్టాలు తయారీ ప్రక్రియ, పార్లమెంటు సమావేశాలు, వాయిదాలు, రద్దు, Supreme Court the Supreme Court Supreme Court స్థాపన, కూర్పు, న్యాయమూర్తుల నియామకం, సుప్రీంకోర్టు అధికార పరిధి, మూలం, అప్పీల్, సలహా అధికారులు, సుప్రీంకోర్టు స్వయం ప్రతిపత్తి, భారత కన్ Comptroller and Auditor General C A G నియామకం, విధులు మరియు అధికారాలు, సిఏజీ ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలను పర్యవేక్షించడం. సంక్షిప్తంగా భారత రాజ్యాంగం ఐదవ భాగం కేంద్ర ప్రభుత్వంలోని శాసన వ్యవస్థ, పార్లమెంటు, కార్యనిర్వాహక వ్యవస్థ, అధ్యక్షుడు, ఉపరాష్ట్రపతి, మంత్రిమండలి మరియు న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు నిర్మాణ అధికారాలు మరియు విధుల గురించి సమగ్రంగా విరిపి వివరిస్తుంది. ఈ సమాచారం మీకు అర్థమైంది అనుకుంటాను. అయితే యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభాభివందనాలు. దయచేసి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.